హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు మీకు చూపించబోయే స్పెషల్ రెసిపీ వచ్చేసి barbecue chicken అండి. చికెన్ చీకులు ఇలా బొగ్గుల పైన పెట్టి చికెన్ని కాల్చుకొని తింటే ఆ స్మోకీ ఫ్లేవర్తో చికెన్ భలే టేస్టీగా ఉందండి, చాలా బాగుంది. ఈ స్పెషల్ రెసిపీ వచ్చేసి మా తమ్ముడు అండ్ మా అక్క వాళ్ళ కొడుకు చేశారు. వీళ్ళిద్దరూ చాలా కష్టపడి అయితే barbecue chicken అయితే చేశారు. చాలా బాగుంటుంది. వీడియోని ఎండ్ వరకు చూడండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం మేము 3 కేజీల చికెన్ అయితే తీసుకున్నాము. మేము విత్ బోన్తోనే తీసుకున్నాము. మీరు బోన్లెస్ చికెన్ అయినా తీసుకోవచ్చు. ఇందులోకి 100 గ్రాముల పెరుగుని వేసుకొని ముందు ఈ పెరుగు అంతా చికెన్కి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా పెరుగును వేసుకోవడం వల్ల చికెన్ పీసెస్ చాలా సాఫ్ట్గా వస్తాయి. తర్వాత 2 స్పూన్ల ఉప్పుని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత 2 స్పూన్ల పసుపుని వేసుకోవాలి. ఇలా ఒక పెద్ద గరిటెతో 3.5 స్పూన్ల కారాన్ని వేసుకోవాలి. ఈ కారం మీ టేస్ట్కి తగినట్టుగా మీరు వేసుకోండి. అలాగే 2 స్పూన్ల ధనియాల పొడి వేసుకోవాలి. 2 స్పూన్ల గరం మసాలా పొడిని వేసుకోవాలి. 3 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. 2 పెద్ద సైజు నిమ్మకాయల్ని గింజలు లేకుండా ఇలా రసాన్ని అయితే పిండుకోవాలి. ఇలా నిమ్మరసం కూడా వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఆయిల్ని కూడా వేసుకోవాలి. మేము ఒక పెద్ద స్పూన్తో 2 స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకున్నాము. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలు మొత్తం చికెన్కి పట్టేటట్టుగా బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ ప్రతి పీస్కి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలండి. చూడండి మా తమ్ముడు ఎంత బాగా కలుపుతున్నాడో. ఇది మినిమం ఒక 5 to 7 minutes అయినా ఇలా బాగా మ్యారినేట్ చేసుకోండి. ఇది ఎంత బాగా మ్యారినేట్ చేసుకుంటే పీసెస్కి మసాలాలు అంతా బాగా పడతాయి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇలా ఒక ఫోక్తో అయితే ఇలా ప్రతి పీస్ని మా తమ్ముడు ఇలా ఓపికతో అయితే గుచ్చాడు. ఇలా గుచ్చడం వల్ల మసాలాలు ఇంకా లోపల వరకు పోయి చాలా బాగుంటుంది. అలా అంతా కలుపుకున్న చికెన్ని ఒక 1 అవర్ అయినా పక్కన పెట్టుకోండి. మేము 1.5 అవర్ అయితే మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాము. 1.5 అవర్ తర్వాత ఇలా వీళ్ళైతే బొగ్గులతో నిప్పులను అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇలా నిప్పులైతే ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా బార్బెక్యూ గ్రిల్ సెట్ అయితే తీసుకున్నాం మేము. దీన్ని మేము ఆన్లైన్లో అయితే బుక్ చేసుకున్నాము. ఇలా బార్బెక్యూ గ్రిల్ సెట్ పైన అయితే పీసెస్ని ఇలా డైరెక్ట్గా కానీ లేదా మనం చీకులకి గుచ్చుకొని అయినా చేసుకోవచ్చు. చూడండి, ఇలా మనకు పట్టినన్ని చికెన్ పీసెస్ని అయితే పెట్టుకొని మంచిగా కాల్చుకోవాలి. అన్ని వైపులా తిప్పుకుంటూ ఇలా నెయ్యిని అప్లై చేసి కాల్చుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా వీళ్ళిద్దరైతే చాలా ఓపికతో అయితే చేశారు. ఇలా ఒక్క వాయి మనకు కాలడానికి మనకు 15 to 20 minutes time అయితే పడుతుంది. ఇలా అన్ని వైపులా స్లోగా తిప్పుకుంటూ కాల్చుకుంటే పీసెస్ లోపలి వరకు కాలి చాలా బాగుంటుంది. ఇలా నెయ్యిని అప్లై చేసాం కాబట్టి అన్ని వైపులా ఇలా నెయ్యిని అప్లై చేసాము, చాలా టేస్టీగా ఉంది. పెరుగు నిమ్మరసం కూడా వేస్ట్ చేసాం కాబట్టి పీసెస్ చాలా సాఫ్ట్గా ఉన్నాయి, లోపల వరకు కూడా మంచిగా ఉడికిపోయాయి, చాలా బాగుందండి. ఇలా వీరు ఒక్కొక్క వాయి చేసిస్తుంటే మా ఇంట్లో అప్పుడే ఖాళీ అయిపోతున్నాయి. వెంటనే పీసెస్ అన్నీ అందరూ తినేస్తున్నారు, అంత బాగుందండి. అస్సలు మిగలకుండా అలా అయిపోతూనే ఉన్నాయి చూడండి, మంచిగా కాలిపోయాయి, చాలా బాగుంది. ఇలా మనకు barbecue chicken ఇంట్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ ఇంకొంతమందికి చేరేటట్టుగా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.